హృదయం చెడిపోయింది, ప్రతి వాని హృదయం చెడిపోయింది. అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దానిని గ్రహింపగలిగిన వాడు ఎవడు? ఎవడు గ్రహించుకుంటాడు? మీరు ఒక హార్ట్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళి లేటెస్ట్ టెక్నాలజీ స్కానింగ్ రిపోర్ట్స్ దగ్గరికి వెళ్ళి స్కాన్ చేయించుకొని మీ హృదయంలో ఉన్న ఆలోచనలు ఏంటో చెప్పమని అడగండి, చూద్దాం. ఏంటండి, స్టెథోస్కోప్ పెట్టి డాక్టర్ గారు నిన్ను పరీక్ష చేస్తుంటే పీల్చు వదులు, పీల్చు వదులు వాడి పనికి మాలిన డాక్టర్ నువ్వు ఎక్కడ దొరికావురా నాకు, ఇన్నిసార్లు పీల్చమంటావు వదలమంటావు అని నువ్వు మనసులో అనుకున్నావు అనుకో, ఏంటమ్మా మాట్లాడుతున్నావు అంటేనా అది తెలియదు. ఏంటండి, హృదయ ఆలోచనలు ఎవరికి తెలీదు. నీ ఆలోచనలు దేవునికి మాత్రమే తెలుసు, నీకు తెలుసు. ఇంకొకడు ఉన్నాడండి, వాడికి బాగా తెలుసు. వాడు వాడికి కూడా తెలుసు. అందుకే నువ్వు ఒక ఆలోచనకు చోటు ఇచ్చావు. అసలు ఆలోచనలు విత్తేవాడే వాడు. పనికిమాలిన ఆలోచనలు విత్తేదెవడో? ఆ నరులు. దేవుడు నరులను యథార్థవంతులుగా సృష్టించడు, కానీ వారు వివిధమైన తంత్రాలు కల్పించుకున్నారు. మనుషుని హృదయం చెడిపోయిందండి. దేవుడు మన హృదయంలో ఉండటానికి ఆశించాడు. తినటానికి నోరు ఇచ్చాడు, చూడటానికి కళ్ళు ఇచ్చాడు, నడవడానికి కాళ్ళు ఇచ్చాడు, వినటానికి చెవులు ఇచ్చాడు, వాసన చూస్తానికి ముక్కిచ్చాడు. మన శరీరంలో ప్రతి అవయవము ప్రతి దానికి ఒక పని ఇచ్చాడు. అవి వాటి పనులు చేయాలని దేవుడు ఏర్పాటు చేసి హృదయం ఎందుకు ఇచ్చాడు అనుకున్నాడు దేవుడు? అది ఆయన ఆలయంగా ఉండటానికి, హృదయంలో ఆయన నివసించడానికి. ఆ హృదయంలో నుండి ప్రభువును వెళ్ళగొట్టేసినప్పుడు అది చీకటిమయమైపోయింది, అది అంధకారమయమైపోయింది. ప్రభువుకు హృదయంలో స్థానం ఇవ్వను. హృదయంలో స్థానం ఇవ్వటం అంటే మీకు ఒక లాజిక్ చెప్తున్నట్టు ఉంటుందేమో, కానీ మీ జీవితంలో నీవు ఏది ఎక్కువ ప్రేమిస్తావో నీ మనస్సు, నీ హృదయం అక్కడ ఉంటుందండి. అవునా కాదా? హృదయంలో ఏది ఎక్కువ ఆలోచిస్తుంటావో, నీకు ఏది ఎక్కువ ఇష్టపడుతుంటావో దాన్నే నీ హృదయంలో ఉంచుకుంటారు. అందుకే ఈ రోజుల్లో యవనస్తులు, నా హృదయం అమ్మాయికి ఇచ్చేశాను, నా హృదయం ఆయనకి ఇచ్చేశాను, ఇంకా నా దగ్గర లేదు, చేసుకుంటే ఆయన్నే చేసుకుంటాను, లేకపోతే చస్తాను అంటే ఒక నాయన, అమ్మా చేసుకున్నా చస్తావు, ఆ చచ్చేది ఏదో ఇప్పుడే చావు. ఏంటండి, చేసుకోకపోతే చస్తానన్న వాళ్ళకి పెళ్లి చేసుకొని చావకుండా బాగున్నారా? అబ్బే, ఒకవేళ యేసు ప్రభు వారిని దర్శించి వాళ్ళ హృదయాలు శుద్ధి చేస్తే వారు పశ్చాత్తాపడితే అది వేరే సంగతి. వారి ఆకర్షణలు లోక ప్రేమల్లో క్రీస్తు ప్రేమ జనిస్తే వాళ్ళు జీవిస్తున్నారు దేవుని కొరకు సాక్షులుగా చాలామంది ఉన్నారు. బట్ ఒక వ్యక్తి తన హృదయాన్ని ఇస్తున్నాడంటే ఈ లవ్లో ప ప్రేమలో పడ్డాము అంటారండి. పడతాం ఏంటి అసలు నాకు అర్థం కాల. పడతాం ఏంటి, లేవాలి కానీ అంటే ఇంకొకళ్ళు పడేసి నువ్వు పడిపోయి ఇద్దరు కలిసి గోతికి పోతారా ఏంటండి?
హా, చాలా విచారం. ఎందుకయ్యా అలా ఉన్నావంటే లవ్ ఫెయిల్ అయింది అన్నాడు. లవ్ ఫెయిల్ అయిందా? Bible says love never fails. ప్రేమ ఓడిపోదు, ప్రేమ ఆరిపోదు, ప్రేమ ఆగిపోదు. ఎందుకు ఫెయిల్ అయిందంటే అసలు ప్రేమే కాదు అది, that's only ఆకర్షణే. చెడిపోయిన హృదయం చెడిపోయిన వాటి కోసం వెతుకుతుంటుందండి. స్వాభావికంగా వచ్చే ఆ శరీరేచ్ఛలకు మనుషుడు చోటిచ్చినప్పుడు హృదయంలో ఏం పెట్టుకున్నాడు అనమాట? ఒక్కొక్క వ్యక్తిని ఆ హృదయంలో పెట్టుకున్నాడు. ఒక ఆయన మారు మనసు పొందాడు, పాపాలన్నీ ఒప్పుకున్నాడు. దేవుడు ఇంకా మాట్లాడతలేదు, ఇంకా నాకు ఇష్టం లేదు నీలో ఉంది అని చెప్తున్నప్పుడు పశ్చాత్తాపంతో ప్రార్థన చేస్తుంటే దేవుడు ఒక స్త్రీని ఒక విగ్రహంగా చూపించాడంట. ఎప్పుడో ఒక స్త్రీతో అక్రమ సంబంధం పెట్టుకున్నాడు, అన్నీ వదిలేశాడు, అన్నీ పశ్చాత్తాపడ్డాడు. కానీ ఆమె మీద ఉన్న ప్రేమ మోజు మాత్రం హృదయంలో ఉండిపోయింది. ప్రభా నన్ను క్షమించు, నీకంటే ఎక్కువ నేను ఆ స్త్రీని, నా కుటుంబం కంటే, నా భార్య బిడ్డల కంటే, నీకంటే ఎక్కువ ఆ స్త్రీని ప్రేమించారని ఆయన పశ్చాత్తాపడ్డప్పుడు హృదయంలో నుంచి ఒక బొమ్మ లాంటి వ్యక్తిని తీసి ప్రభు పాదాల దగ్గర పెట్టినట్టుగా ఒక దర్శనం చూపించాడంట. ఆ మరుక్షణంలోనే ఆయన నూతన వ్యక్తిగా మార్చబడ్డాడు. నువ్వు పై పైన మారుతున్నావు, కానీ నీ మనసులో ఇంకా ఏదో ఒక దాని మీద అక్కడ ఉంది, లోపట కనపడదు కదా. పేరు మార్చుకుంటావు, నీళ్ళల్లో బాప్తీసం తీసుకుంటావు, చర్చికి వస్తావు, బైబిల్ పట్టుకుంటావు, బాగానే ఉంటావు. కానీ లోపట ఉన్న విగ్రహం తీయకపోతే, లోపట దేవుని కంటే ఎక్కువ ప్రేమించేది ఖాళీ చేయకపోతే ఆ హృదయం ఘోరమైన వ్యాధిలో ఉంటుంది, మోసకరమైనదిగా ఉంటుంది. దేవునికి ఇవ్వాల్సిన స్థలాన్ని అపవాదికి ఇస్తే ఇంకా అది గందరగోళమైపోతుంది. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఒక్కసారి నీ సన్నిధిలో నిలవబడిన మమ్మల్ని చూడయ్యా, మా హృదయాంతరేంద్రియాలను చూడయ్యా, మీ వాగ్దానాలు మా పట్ల నెరవేర్చు నాయన. నూతన హృదయం మీకు ఇచ్చేదను, నూతన స్వభావం మీకు కలుగజేసేదనన్న మాట ఈ మధ్యాహ్నము నీ సన్నిధిలో ఉన్న మాకందరి పట్ల నెరవేర్చు నాయన. రాతి గుండెను తీసివేసి, మొండి గుండెను తీసివేసి, పాపములతో నిండి ఉన్న బండ గుండెను తీసివేసి, మాంసపు గుండెను రక్తముతో కడుగబడిన హృదయాన్ని మాకు దయచేయ్యా. ఖాళీగా ఉంటే సాతాను వస్తాడన్నావు. వాక్యము నా హృదయము నీ ఎదుట పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ వాక్యమును ఉంచుకుంటున్నాను దావీదు వలె నీ వాక్యాన్ని పఠించి ధ్యానిస్తూ నీతో సహవాసము చేయువారిగా మా హృదయ సింహాసనాల మీద నీవు ఆసీనుడవునట్లుగా, నిన్ను ఆహ్వానించుకున్నట్లుగా ఈ ఆరాధనలో ఉన్న ప్రతి ఒక్కరికి సహాయము చేయి. ఈ రోజు నూతన హృదయాన్ని సంపాదించుకున్నట్లుగా పరిశుద్ధాత్మతో మమ్మను అభిషేకించము నాయన, మమ్మను పరిశుద్ధపరచము తండ్రి. మరింత ఆసక్తితో నిన్ను వెంబడించుటకు, నీ సాక్షులుగా బ్రతుకుటకు మా ఒక్కొక్కరికి సహాయము చేయమని క్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.